హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో పండిన కాకర పండ్లతోటి కాకర పండ్లు పులుసు చేసి చూపిస్తాను. కాకర పండ్లు ఏమిటి సావిత్రి గారు అని అనుకుంటున్నారా? మరి కాయ అయినప్పుడు కాయ అన్నప్పుడు పండిన తర్వాత కాకర పండ్లు అని అనాలి కదా. కాకరకాయని మీరు ఏ మాత్రం అస్సలు చేదంటూ లేకుండా తినాలి అనుకుంటే ఇలా కాకరకాయలు పండిన తర్వాత పులుసు వేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది ఆ రుచి. దాంతోపాటు చేదంటే అస్సలు ఉండదు. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా మనం గార్డెన్లో కట్టెల పొయ్యి కట్టించుకున్నాం కదా, కట్టెల పొయ్యి మీద ఒకప్పుడు చేస్తుంటే ఎలా ఉండేది, అలాగే ఇప్పుడు చేస్తుంటే ఎలా ఉంది. అలాగే మా అమ్మకి వాళ్ళ అమ్మ ఇచ్చిన స్టూలు మా అమ్మ దగ్గర నేను తెచ్చుకున్నాను. ఇంకా లక్షలు కోట్లు విలువ చేసే ఆస్తులే కాకుండా ఇలాంటివి కూడా చాలా విలువైనవిగా అనిపిస్తాయి కదా. ఇంకా నేనైతే ఈరోజు మీకు మిద్దె తోటలో కబుర్లు చెప్తూ కాకర పండ్లతోటి పులుసు చేసి చూపిస్తాను. కాకరకాయలు మనకి పూర్తిగా తయారైన తర్వాత ఇంకా ఒక్కసారి కొంచెం కలర్ చేంజ్ అయింది అంటే వెంటనే తెల్లారేపాటికి పండిపోతాయి. అలాంటి కాకరకాయలు ఇంతకుముందు అయితే నేను బోల్డ్ కాకరకాయలు పారేసేదాన్ని. ఇంకా మా అమ్మ చెప్పింది పండిన కాకరకాయలతో పులుసు వేస్తే బాగుంటుంది చిన్న వెయ్యి అని చెప్పి. ఇంకా అమ్మ చెప్పిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా ఒక్క కాకరకాయ కూడా పండింది పారేయలేదు. ఒకవేళ మన దగ్గర పూర్తిగా పండినవి లేకపోతే ఆ కాకరకాయలను కూడా పచ్చి కాకరకాయల్లో వేసి పులుసు చేసుకోవచ్చు, మీకు చేదు కొంచెం తింటే ఇష్టమైతే. ఇంక ఈరోజు మీకు కూడా చూపిద్దామన్నట్టు చెట్టుకే కొన్ని కాయలను అయితే పండనిచ్చాను నేను. ఇంక ఇక్కడ ఆ పండిన కాకరకాయలన్నీ కూడా కోసేసాను. ఆల్రెడీ ఇంట్లో కూడా రెండు మూడు కాకరకాయలు పండినవి ఉంటే అవి కూడా తీసుకొని వచ్చాను. ఈ పులుసులోకి మనకు పచ్చిమిర్చి కావాలి కదా, ఇంక ఇక్కడ ఒక మూడు పచ్చిమిర్చీలు కోస్తున్నాను. మన గార్డెన్లోనే పచ్చిమిర్చి కూడా ఈ సంవత్సరం అయితే మంచిగా కాసాయి. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు చూపిస్తున్నాను చూడండి, మీకు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. నేను తీసుకున్న పండిన కాకరకాయలు అయితే ఏం, పచ్చి కాకరకాయలు అయితే ఏం, ఏవైతే ఒక అర కేజీ వరకు ఉంటాయి. నేనైతే ఒక రెండు మూడు పచ్చివి కూడా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే చేదు వద్దనుకుంటే మాత్రం వేసుకోకండి. కొంచెం పచ్చిగా ఉన్నవైతే మాత్రం అస్సలు చేదు లేకుండా ఉండదు. ఇంక ఇప్పుడు కాకరకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకుందాము. మనం మామూలుగా పచ్చిగా ఉన్న కాకరకాయల్ని పులుసుకు చేసుకోవాలనుకుంటే చక్రాల్లాగా కట్ చేసుకుంటాం. ఇవి పండిపోయినప్పుడు విచ్చి ఉంటాయి, అలా చక్రాల్లాగా కోయటానికి వీలవదు. ఇంకా మామూలుగా ముక్కలుగా లాగే కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. శుభ్రంగా ఒకసారి కడిగేసేయండి. ఈ పండిన కాకరకాయల్లో విత్తనాలు కూడా ఎర్రగా అయిపోతాయి కదా, ఆ విత్తనాలు కూడా అస్సలు పారేయొద్దు, వేసుకోండి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి కొంచెం పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. మాకైతే పులుసులోకి అలా ఇష్టము. ఇంకా పచ్చిమిర్చీలు వచ్చేసి పెద్దవైతే చీలికలుగా చేసుకొని రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇంక ఇక్కడ నేను చింతపండు తీసుకున్నాను. ఇదిగోండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్ వంపేసి ఈ చింతపండు మునిగే వరకు వాటర్ వేసుకోండి. మనకి ఈ తిరగమాతలో ముక్కలు అవి మగ్గేలోపు ఈ చింతపండు చక్కగా నానుంటుంది మనకి. ఇదిగోండి, మీకు అదే చూపిస్తున్నాను. నేను కాకరకాయలో గింజలు కూడా పడేయనని చెప్పేసి ముక్కలు కట్ చేసుకోవటం అయిపోయింది కదా. ఇంక పొయ్యి దగ్గరికి వెళ్దాం. ఇంకా అమ్మ దగ్గర స్టూల్ తెచ్చుకున్నా అని చెప్పాను కదా, ఈ స్టూలే అనమాట. ఇంక మామూలుగా ప్లాస్టిక్ స్టూల్ తెద్దాంలే అన్నారు మా వారు. ఇంక వద్దు, అమ్మ దగ్గర ఉంది ఒకటి తీసుకెళ్ళమంది, ఆ స్టూల్ తెచ్చుకుంటా అన్నాను. మా వారు ఎంత బాగుందో అనుకున్నారంట. ఇంక ఈ స్టూల్ చూసి ఇంక అమ్మో ఈ స్టూల్ ఎందుకు కొత్త తెచ్చుకుంటే పోయేదిగా అంటున్నారు. కొత్త తెచ్చుకోవచ్చు, రెండు మూడు వందలు పెడితే మంచిదే వస్తుంది స్టూలు. కాకపోతే ఈ స్టూల్ చూడగానే నాకు మా అమ్మమ్మ గుర్తుకొస్తుంది కదా. మా అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టము. వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను ఆ మాట. ఇంకా మా అమ్మ కూడా అందో మా అమ్మ అలవాట్లు వచ్చినాయి చిన్న నీకని. కానీ మా వారు మాత్రం మా అమ్మమ్మను చూసిన తక్కువ టైము ఇంకా చెప్తుంటే వెంటనే అలాంటి మా వారు మాత్రం ప్రతిసారి కూడా ఏదైనా విషయం వచ్చినప్పుడు మాత్రం నన్ను అంటారు, నీకు మీ అమ్మమ్మ అలవాట్లు వచ్చినాయి చిన్న అని. ఎందుకంటే ఏదైనా కావాలని ఎవరిని అడిగేది కాదు మా అమ్మమ్మ, ఒకళ్ళని ఇబ్బంది పెట్టేది కాదు. ఏదైనా నా విషయంగా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనుకుంటాను, కష్టమైనా అది నేనే పడతాను. ఎవరికైనా సరే అమ్మ దగ్గర, పిల్లల దగ్గర, భర్త దగ్గర ఎలాంటి మొహమాటం ఉండదంటారు కదా. కానీ నేను మా అమ్మని కానీ మా పిల్లల్ని కానీ కూడా అడగను ఏదైనా కావాలని నోరు తెరిచి. ఇంకా మా వారి దగ్గర అయితే మాత్రం మొహమాటం లేకుండానే నాకు కావాల్సింది చేయించుకుంటాను. మా అమ్మని ఈ స్టూల్ అయినా తనిస్తానంటేనే తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే మామూలుగా మనం కట్టెల పొయ్యి మీద చేసుకుంటే బాగా మసి పట్టేస్తుంది కదా, కడిగేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది. అలా ఇబ్బంది లేకుండా ఇలా కొంచెం సబీనా పౌడర్ కానీ, లేదా ఎలుబూడిద ఉంటుంది కదా, ఎలుబూడిద కానీ, లేదా సబ్బు అయినా సరే బట్టల సబ్బు ఉంటుంది కదా, ఆయిల్ కానీ ఏదైనా కానీ ఇలా మనం బయట వైపున పూర్తిగా దీనికి రాసేసి పొయ్యి మీద పెట్టామంటే మనకు కడిగేటప్పుడు అసలు కష్టమే అనిపించదు, ఊరికే పోతుంది మసి. ఇంకా ఇంతకు ముందు అయితే ప్రతిదానికి ఇలా రాసేవాళ్ళు కాదులే కానీ అన్ని వంటలు పొయ్యి మీద అయినప్పుడు ఇంకా అలా ఎన్నిటికని రాస్తారు. ఇంకా అప్పుడు మసి అంట్లు కడుక్కోలేక అల్లాడిపోయేవాళ్ళము. ఇంక ఇక్కడ పొయ్యి కూడా రాజేశాను. ఇంకా సెట్ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. మేమైతే సెట్ అంటాము, మీరేమంటారు అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈ గిన్నె పూర్తిగా తడిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పడుతుంది. పులుసు అయినా సరే సరిపడా ఆయిల్ ఉంటేనే ఆ పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైంది అనుకున్న తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి గర్భాలని ఇలా కచ్చా పచ్చిగా దంచి వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ మిరపకాయ ఈ వెల్లుల్లి పులుసులో కనిపిస్తూ ఉంటే కూడా చూడటానికి కూడా బాగుంటుంది, తిన్నా తినకపోయినా. ఇంక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పప్పులు లాంటివి అయితే వేసుకోము. అలాగే రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
పచ్చళ్ళలోనే కాదు, పప్పు కూరలో అయినా ఇలాంటి పులుసుల్లో అయినా ఇంగవ వేసుకుంటే బాగుంటుంది. రెండు చిటికెళ్ళు ఇంగవ కూడా వేసేసుకొని ఒకసారి తిరగమాత అంతా కలిసే వరకు కలిపేసి ఇంక ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. వరుసవారి అన్ని ముక్కలు వేసేసుకోవచ్చు. ముందు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు పండినవి మరీ చిన్న చిన్నగా కోయకండి, కొంచెం పెద్ద పెద్దగానే కోసుకోండి. ఎందుకంటే పండింది కాబట్టి మనకు మగ్గేటప్పుడు త్వరగా చిదురైపోతుంది చిన్నవి కోస్తే. ఇంక ఇప్పుడు ఈ ముక్కల్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కళ్ళుప్పు రుచికి సరిపడా వేసుకోండి. ఉంటే కళ్ళుప్పు వేసుకోండి, లేదా మెత్తటి ఉప్పు అయినా వేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ ముక్కల్ని ఒకసారి మనం ఇలా అన్నీ బాగా ఇలా ఎగరేసుకుంటే బాగుంటుందన్నమాట. మీకు ఒకవేళ ఇలా ఎగరేయటం రాకపోతే కనుక నిదానంగా గెరెటితోటి ముక్కలన్నీ కూడా తిరగేసుకోండి. మనం చేసేది పులుసే అయినప్పటికీ కూడా ఈ ముక్కలు కొంచెం సేపు ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఆయిల్లో మగ్గితే పులుసు బాగుంటుందన్నమాట. చాలామంది పులుసే కదా అని చెప్పి వెంటనే వాటర్ పోసేస్తారు. ఇంక ఇలా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు ఇంక ఈ ముక్కల్ని మగ్గనిద్దాము.
ఈలోపు మా వారు చక్కగా రెస్ట్ తీసుకుంటున్నారు.
గార్డెన్లో ఎన్ని రకాల కూరగాయలున్నా ఇలా పువ్వుల చెట్లు కూడా ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా.
ఇప్పుడే సూర్య భగవానుడు బయటకు వస్తున్నాడు చూడండి, ఎంత బాగుందో సూర్యోదయం.
ఇంక ఇక్కడ మనకి రెండు నిమిషాలు అయింది. ఇంకా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇదిగోండి చూడండి ఎలా మగ్గిపోయాయో. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ ముక్కల్ని ఇలా ఎగరేసి లేదా ఇలా తిప్పేసుకోండి. మనం చేపల కూర తిప్పుకుంటాం కదా, అలా తిప్పుకున్నా పర్వాలేదు.
ఇంక ఇప్పుడు
ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇంక మనం ఇందాకే చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు రసం అంతా కూడా పిండేసి ఆ పిప్పి వేయకుండా ఈ చింతపండు రసం ఇలా వేసుకోవాలి. మీరు చింతపండులో వాటర్ పోసి చింతపండులో ఉన్న సారం అంతానే తీస్తారు, లేదా పై పైన చింతపండును పిండి కావలసినంత పులుపు వేసుకున్న తర్వాత మిగిలిన వాటర్ వేస్తారు. ఎలా వేసినా కూడా ముక్కలు మునిగే వరకు చింతపండు రసమే కానీ మామూలు వాటరే కానీ వేసుకోవాలి. ఇంక ఇందాక నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఉప్పు వేసాను కానీ కొంచెం తక్కువ వేసాను, ఇంకా పడుతుంది అనిపించి కొంచెం ఉప్పు వేసాను. మీరు స్టార్టింగ్లో సరిపడా వేసుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి.
మూత పెట్టా.
కారం వేసిన తర్వాత ఇంక మూత పెట్టేసి ఒక్క మూడు నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇంకా స్టవ్ అయితే కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఇంక పొయ్యి అయితే సన్నని మంట మీద ఉడికిస్తామన్నమాట. ఇంక ఇక్కడ మూడు నాలుగు నిమిషాలు అయింది. ఇదిగోండి చూడండి, పులుసు అనేది మనకి ఎంత చిక్కగా కావాలి అనేది మనం తినే ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
వావ్ అనాలి ఇప్పుడు మూత తీయంగానే.
మీకు పలచగా కావాలి అనుకుంటే పలచగా ఉండంగా అయినా దించుకోవచ్చు. ఇంకా ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూస్తున్నాను. ఇంకా నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇందులో ఇంకొకటి వేసుకోవాలి, అదేంటంటే బెల్లం. స్వీట్ ఇష్టపడే వాళ్ళు పులుసుల్లో బెల్లం తప్పనిసరిగా వేసుకోవాలి. బెల్లమైనా పంచదార అయినా ఏదైనా మీ ఇష్టము. నేనైతే తరిగిన బెల్లం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేశాను. ఇంక ఈ బెల్లం కానీ మనం పంచదార కానీ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే మనకి పులుసు అయితే పూర్తయిపోయినట్టే. ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలిపేసి ఇంక మళ్ళీ మూత పెట్టేసుకొని రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం.
ఇంకా కట్టెల పొయ్యి మీద వంటలు కష్టం కొద్దే రుచి ఉంటుంది అన్నట్టు వంటలు మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. మంచిగా మంట మండి వంట చేసుకుంటే. ఒక ముప్పై సంవత్సరాల క్రితం మా అమ్మ కానీ నేను కానీ ఇంకా కట్టెల పొయ్యి మీద నేను కూడా వంట చేశాను. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటారా, ఇప్పుడు నాకు కట్టె పుల్లలు కావాలంటే మా వారు అడితికి వెళ్ళి మంచి పుల్లలు తీసుకొచ్చి పెడుతున్నారు. మంచిగా మండుతున్నాయి ఎండిన పుల్లలు. అప్పుడు ప్రతిరోజు ప్రతి వంట మనకు కట్టెల పొయ్యి మీదే కాబట్టి ఇంకా ప్రతిరోజు పుల్లలు చూసుకోవాల్సి వచ్చేది. ఇంకా ఆ పుల్లలు కంపముళ్ళు ఉండేవి. అలాగే ఒక్కోసారి వర్షాలు పడితే ఆ పుల్లలు తడిసిపోయి మండకపోయాయి. ఎంతంత పొగలు వచ్చాయో, ఎంత ఇబ్బంది పడేవాళ్ళో. ఎండగా ఉండి ఇంకా ఆ పొయ్యి మండుతుంటే ఇంకా వేడిగా ఉంటుంది కదా, ఇంకా అలాంటప్పుడు వంట చేయాల్సి వచ్చేది. అలాగే ఒక్కొక్కసారి జోరున వానలు కురిసేవి, ఒక్కొక్కరికి వంటిల్లు లేక ఆరు బయట పొయ్యిలు ఉండేవి. అలా తడుస్తూనే చేసేవాళ్ళు. అప్పుడు వాళ్ళు అలా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. దీని మీదే చెయ్యాలని ఏం లేదు, ఇష్టం కొద్దీ చేసుకుంటున్నాము. పొయ్యి మంచిగా కట్టించుకున్నాను. పుల్లలు కూడా మా వారు అడితి దగ్గర తెస్తారు కాబట్టి మంచిగా ఎండిన పుల్లలు తీసుకొస్తారు. చక్కగా మండుతుంది. నాకైతే గ్యాస్ మీద చేయటం కన్నా కూడా సుఖంగా అనిపిస్తుంది ఈ పొయ్యి మీద చేయటము. ఒక్కటే కష్టం, కింద నుంచి కావాల్సినవన్నీ తెచ్చుకోవటము. ఏదైనా కూడా కష్టపడితేనే మనకి హాయిగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాము అనిపిస్తుంది. ఒకప్పుడు ఈ పొయ్యిల దగ్గర వంటలు చేసేటప్పుడు ప్రతిదానికి కింద కూర్చోవటం, లేవటం అవన్నీ చేసేవాళ్ళు. అప్పుడు అవన్నీ ఎక్సర్సైజులుగా ఉపయోగపడి మన వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చాయంటే కింద కూర్చోలేని వాళ్ళు బోల్డ్ అంతమంది ఉంటున్నారు. ఇంకా నేనైతే ఇప్పటికీ కూర్చుంటాను. ఒక్కొక్కళ్ళు అంటారు ఎందుకంత కష్టమైంది కింద కూర్చుంటావు లెగుస్తావు అని. మనం అలా కింద కూర్చోవటం మానేసినాడు మళ్ళీ మనం జీవితంలో కింద కూర్చోలేము. ఒకప్పుడు పొయ్యిల మీద చేస్తే అలా కష్టాలు ఉండేవి. ఇంక ఇప్పుడు మనకంతా ప్రతిదీ సౌకర్యవంతంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇంక ఇప్పుడు పెద్ద కష్టం అనిపించట్లేదు అనమాట నాకైతే. నా అభిప్రాయం అయితే అది. మరి మీరేమంటారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం పులుసులో అన్నట్టు కొత్తిమీర కోస్తున్నా అనమాట. ఇంతకీ మన గార్డెన్లో ఇలా కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తుంటే మరి మీకు ఎలా అనిపిస్తుంది వీడియో చూడటానికి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు నచ్చుతున్నాయి అనుకుంటే కొంచెం కష్టపడైనా తీసుకొచ్చి చేస్తాను ప్రతి వంట. లేదు అనుకుంటే నాకు వీలైనప్పుడైనా సరే నా ఇష్టం కొద్దీ కట్టించుకున్నాను కదా, అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ అయితే చేస్తాను. ఇంట్లో పసిపిల్లలది ఏమీ ఇబ్బంది లేకపోతే నాకు ఇక్కడ చేయటం పెద్ద కష్టమేం కాదు. నేను అప్పుడప్పుడు నా ఇష్టం కొద్దీ ఇంత మంచిగా పొయ్యి కట్టించుకున్నాను కాబట్టి చేసుకుంటూనే ఉంటాను. ఇదిగోండి ఇక్కడ మనకు పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర తెచ్చాం కదా, అది కూడా కడిగి కట్ చేసి వేసేసాను.
ఒకసారి
అంతా ఒకసారి కలిగి తిప్పేస్తే ఇంకా మనకు పులుసు రెడీ అయిపోయినట్టే.
భలే ఉంది కదా చూడటానికి.
ఈ పులుసు మేమైతే కొంచెం చిక్కగానే చేసుకుంటామని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు మనకి చూడటానికి ఇలా కొంచెం పలచగా ఉన్నప్పటికీ పూర్తిగా చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుంది. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలి అనుకుంటే కనుక ఇంకొక రెండు మూడు నిమిషాల ముందు దించేసుకోండి. కాకరకాయలు రెడీగా ఉంటే కాకరకాయలు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద వేసుకున్న పొయ్యి మీద వేసుకున్న పది నిమిషాల సమయం కూడా పట్టదు. కానీ వీడియో మాత్రం మీకు పద్నాలుగు నిమిషాల పైనే వచ్చినట్టుంది. ఇంకా మరి నా కబుర్లతోటి సమయం అంత అవుతుందన్నమాట. మరి నా కబుర్లు ఎలా అనిపిస్తున్నాయి అన్నది కూడా మర్చిపోకుండా కమెంట్ చేయండి. నాలాగే ఎవరైనా కమెంట్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక కనీసం వీడియోకి లైక్ చేసైనా మీ స్పందన తెలియజేయండి. మరి అంతే, ఎంతో టేస్టీగా కాకర పండ్లతోటి అయితే మనకు పులుసు రెడీ అయిపోయింది. మరి ఒక్కసారి కనుక ఈ కాకర పండ్లతోటి అచ్చం పులుసు వేసుకోండి, ఎలాంటి చేదు ఉండదని మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. మాలాగే చేదైనా సరే తినటానికి ఇష్టపడే వాళ్ళు ఉంటే మనకు ఒకేసారి కాకరకాయలు అన్నీ పండిపోవు కదా. పండిపోయిన కాకరకాయలు, పచ్చి కాకరకాయలు ఏవి కూడా పడేయాల్సిన అవసరం లేకుండా చక్కగా ఇలా పులుసు చేసుకొని తినండి. ఒక్కసారి ఇలా పండిన కాకరకాయలు వేసి పులుసు చేశారు అంటే మళ్ళీ కాకరకాయలు కావాలని పండేలాగా చేసుకొని మరీ పులుసు వేసుకుంటాము, అంత బాగుంటుంది. మరి తప్పకుండా ఈ పులుసు అయితే ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.